రామకృష్ణ మిషన్ సాధుసంఘ ఆవిర్భావ గాథ. అమెరికాలో తీవ్ర కార్యకలాపాల మధ్య కూడా స్వామీజీ భారతదేశంలో తమ పనిని ప్రారంభించారు. ఆయన సంస్థాగత ప్రక్రియలో సోదర శిష్యులకు మార్గనిర్దేశం చేశారు. లండన్ నుండి ఆయన తమ సోదర శిష్యుడు స్వామి రామకృష్ణానందకు 27 ఏప్రిల్ 1996, 18, సారీ, 1896న మఠాన్ని ఎలా నిర్వహించాలో సుదీర్ఘంగా వివరిస్తూ రాశారు. ప్రియమైన అలంబజార్ మఠ సభ్యులకు, మీ అందరి కోసం ఒక విషయం వ్రాయదలిచాను. నేను పనిచేయడము వ్యక్తిగత అధికారం కోసం కాదు, కానీ అందరి మంచి కోసము మరియు అవతారమూర్తి వచ్చిన ఉద్దేశాన్ని నెరవేర్చడం కోసము. ఆయన మీ అందరి బాధ్యతను నాకు అప్పగించారు. ప్రపంచంలోని గొప్ప శ్రేయస్సుకు మీరందరూ తోడ్పడతారు. మీలో చాలామందికి దాని గురించి ఇంకా తెలియదు. నేను మీకు ఈ లేఖను వ్రాయడానికి గల ప్రత్యేక కారణం ఇదే. ముందుగా మఠ నిర్వహణ గురించి వివరిస్తాను. మఠ కార్యక్రమాలకై ఒక విశాలమైన భవనాన్ని కానీ తోటను కానీ అద్దెకు తీసుకోండి. అందులో ప్రతి ఒక్కరికి విడివిడిగా ఒక చిన్న గది ఉండాలి. పుస్తకాలు ఉంచడానికి ఒక విశాలమైన హాలు, వచ్చిన వారితో కలిసి మాట్లాడడానికి ఒక చిన్న గది ఉండాలి. ప్రతినిత్యము శాస్త్రాధ్యయనానికి, బహిరంగ ఆధ్యాత్మిక ప్రసంగాల నిమిత్తము ఆ ఇంట్లో మరొక పెద్ద హాలు ఉండాలి. పాలక మండలి. 1. అధ్యక్షుడి ఎన్నిక ప్రతి సంవత్సరము మెజారిటీ ఓట్లను బట్టి జరగాలి. మరుసటి సంవత్సరము ఆ తర్వాత కూడా ఇదే రీతిలో జరగాలి. 2. ఈ సంవత్సరానికి బ్రహ్మానందను అధ్యక్షుడిగా, అలాగే మరొకరిని కార్యదర్శిగా చేయడంతో పాటు పూజాదులు, భోజన ఏర్పాట్లు పర్యవేక్షించడానికి మరొకరిని ఎన్నుకోండి. విభాగాలు. మఠములో క్రింది విభాగాలు ఉండాలి. 1. అధ్యయనము. 2. ప్రచారము. 3. ఆధ్యాత్మిక సాధన. కొన్ని సాధారణ హెచ్చరికలు. 1. ఏ స్త్రీ అయినా సన్యాసితో మాట్లాడడానికి వస్తే ఆమె సందర్శకుల గదిలో మాత్రమే మాట్లాడాలి. 2. పూజా మందిరము గదిలో తప్ప మరే ఇతర గదుల్లోకి స్త్రీలు అనుమతించరాదు. జై శ్రీరామకృష్ణ. కార్యాలయ అధికారులు. ప్రతి కార్యనిర్వాహకుని పట్ల పద్ధతిలో బ్యాలెట్ ద్వారా ఎన్నుకోవాలనేది బుద్ధుని శాసనము. సిద్ధాంతాలు మొదలైన వాటి గురించి నేను చెప్పేది ఒకటే. పరమహంస దేవుని ఎవరైనా అవతారంగా అంగీకరిస్తే మంచిదే, అంగీకరించకపోయినా సరే. సత్యమేమిటంటే పరమహంస దేవులు అన్ని పూర్వపు అవతారాల మూర్తుల కంటే అధికుడు.
మరియు వారి బోధలు పూర్వావతారాల బోధల కంటే ఎంతో స్వతంత్రాలు, ఉదారాలు, అభ్యుదయాలు. పూర్వ ఆచార్యుల భావాలు ఏపక్షమైనవి. సారీ, పూర్వ ఆచార్యుల భావాలు ఏకపక్షమైనవి. కానీ ఈ నూతన అవతార పురుషుడు కర్మ, భక్తి, యోగ, జ్ఞానములలోని ఉత్తమ తత్వాలు నూతన సమాజాన్ని నిర్మించటంలో ఒకదానికొకటి సమ్మేళనమొందింపబడాలని ఉపదేశిస్తున్నాడు. పూర్వ సంప్రదాయము నిరభ్యంతరంగా మంచిదే, కానీ ఈ యోగ, భక్తి, జ్ఞాన, కర్మల సమన్వయాన్ని వయోలింగ భేదాలను పాటించక భక్తిజనాలను అందరికీ చండాలుని వరకు వ్యాపింపజేయటమే ఈ యుగానికి తగిన నూతన మతము. పూర్వ అవతారాల బోధలు మంచివే, కానీ వారందరికీ ఉపదేశాలు శ్రీరామకృష్ణునిలో సమ్మేళనం చెందాయి. జై శ్రీరామకృష్ణ.